హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో 10 నిమిషాల్లో రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. rava kesari అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ కేసరిని మనం ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా చల్లారినాక గట్టిగా అయిపోకుండా ఉండాలంటే చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ తయారు చేశారంటే పర్ఫెక్ట్గా మీకు కూడా కుదురుతుంది. నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఇప్పుడైతే rava kesari క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోనే 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం రవ్వని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ వరకు తీసుకుంటున్నాను. 1 కప్ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. ఇది బొంబాయి రవ్వ అండి, అదే ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అన్నమాట. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పు కిస్మిస్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అయితే మనం నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే రవ్వను యాడ్ చేసుకుంటాం కదండి. ఇక్కడైతే నేను క్విక్గా తయారు చేయడానికని నేను రవ్వలోనే జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నా కూడా చక్కగా వేగిపోతాయి. అవి వేగేలోగా మనం ఇంకొక స్టవ్ పైన వాటర్ మరిగించుకోవడానికని నేను ఇక్కడ ఒక గిన్నెను పెట్టుకొని 1 కప్పు బొంబాయి రవ్వకి 2.5 కప్పుల వరకు వాటర్ని తీసుకుంటున్నానండి. 2.5 కప్పుల వాటర్ అయితే రవ్వను ఉడికించుకోవడానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వాటర్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే రవ్వ వేగిందో లేదో చూసుకోవాలి. రవ్వ ఆల్మోస్ట్ వేగిపోయినట్టేనండి, మంచి సువాసన వస్తుంది. చూసారా, కిస్మిస్ కూడా వేగిపోయింది, పొంగి వచ్చింది. అంటే కిస్మిస్ కూడా వేగిపోయాయి. మీకు జీడిపప్పు ఎర్రగా కావాలనుకుంటే ముందుగా వేయించుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రవ్వలోని వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ వాటర్ వేడిగా ఉంది కాబట్టి రవ్వలో డైరెక్ట్గా యాడ్ చేయడం వల్ల ఉండలు కట్టే ఛాన్సెస్ ఉండదండి. వెయ్యగానే ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. కలర్ వేసుకుంటే చూడటానికి బాగుంటుంది కాబట్టి నేను కొంచెం కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కలర్ అంతా కూడా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనం హాట్ వాటర్ వేసేటప్పుడే చక్కగా రవ్వ అనేది సగం ఉడికిపోతుందండి. ఇలాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు రవ్వని ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని రవ్వ ఉడికిందో లేదో చూసుకోవాలి. నేను యాడ్ చేసుకున్న వాటర్ అయితే సరిగ్గా సరిపోయిందండి. మీకు ఇంకొంచెం వాటర్ పడుతుంది అనిపిస్తున్నట్టయితే వాటర్ని బాయిల్ చేసి వేసుకోండి. చల్లనీరు అయితే అసలు యాడ్ చేసుకోవద్దు. అలా యాడ్ చేయడం వల్ల ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం స్వీట్నెస్ కోసం షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్పు బొంబాయి రవ్వకి 1.75 కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నానండి. 1.5 కప్పు యాడ్ చేసుకోవడం వల్ల స్వీట్ కరెక్ట్గానే సరిపోతుంది. కానీ కొంచెం ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు 1 కప్పు ఫుల్గా యాడ్ చేసుకొని ఇంకొకటి 3/4 కప్పు వరకు యాడ్ చేసుకుంటే చక్కగా స్వీట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే నేను 1 కప్పు అలాగే 3/4 కప్పు 1 3/4 కప్పు వరకు నేను యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే పంచదార పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మనం రవ్వ ఉడికిన తర్వాత మాత్రమే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి, లేదంటే రవ్వ అనేది ఉడకడానికి కష్టం అన్నమాట. ఇప్పుడు ఇందులోని ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల రవ్వ కేసరికి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఇప్పుడైతే ఇలాచీ పౌడర్ అంతా కూడా ఈ రవ్వ కేసరిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్ వరకు నెయ్యిని తీసుకున్నాను. అందులో 2 టీ స్పూన్స్ ముందే వాడేసాను కాబట్టి మిగిలిన నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యికి బదులుగా ఆయిల్ యూజ్ చేసుకోవాలనుకుంటే సగం నెయ్యి సగం ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. కానీ రవ్వ కేసరిని పూర్తిగా నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొంతమంది నెయ్యి ఇష్టపడలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే సగం నెయ్యి సగం నూనె వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇప్పుడైతే ఈ నెయ్యి అంతా కూడా రవ్వలో కలిసిపోయినట్టు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడైతే rava kesari చక్కగా రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. rava kesari అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా ఉంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో పండగలప్పుడు కానీ లేదంటే పూజ సమయంలో కానీ ఇలా ప్రసాదంలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. 10-10 నిమిషాలు క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. అలాగే మన ఇంటికి గెస్ట్ ఎవరైనా వచ్చేటప్పుడు కూడా ఇలాగా రవ్వ కేసరిని తయారు చేసి పెట్టామంటే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు కూడా మనం క్విక్గా ఇలా తయారు చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనలో చాలామందికి రవ్వ కేసరిని తయారు చేయడం తెలుసండి, కానీ చల్లారిన తర్వాత గట్టి పడిపోకుండా ఉండటానికి చిన్న చిన్న ఫాలో అవుతూ ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేశారంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. అంత సాఫ్ట్గా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. టెక్స్చర్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. చల్లారినా కూడా గట్టి పడిపోకుండా చాలా సాఫ్ట్గా ఉంది. ఇక నేను తయారు చేసిన ఈ rava kesari మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.